దుబ్బాకలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో పనికిరాని పాత పరికరాలు వేలం వేస్తున్నట్లు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో పాత పనికిరాని పరికరాలు మరియు ఫర్నిచర్ వంటి వస్తువుల స్క్రాప్ను వేలం వేయనున్నట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్ తెలిపారు. ఆసక్తి గలవారు ఈ నెల 3వ తేదీ నుండి 9వ తేదీలోపు ఓపెన్ టెండర్లకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలియజేశారు. ఏమైనా సందేహాలు ఉంటే ఆసుపత్రి కార్యాలయాన్ని సందర్శించాలని సూచించారు.
మన గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ దుబ్బాకలో స్క్రాప్ వేలం వేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఆదేశానుసారంగా ఈ నెల 3 నుంచి 9 మధ్య లోపల ఓపెన్ టెండర్ వేయడం జరుగుతుంది. ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఉంటే ఈ డీడీ 1500 రూపీస్ కట్టి స్క్రాప్ వేలంలో పాల్గొవాలని చెప్పి కోరుతున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.